ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో గొప్ప కళాత్మక చిత్రాలను కమర్షియల్ పంథాలో రూపొందించిన దర్శకుల్లో మొదటి వరుసలో నిలుస్తారు డైరెక్టర్ మణిరత్నం. ఎన్నో అద్భుతమైన చిత్రాలను తెరకెక్కించి ప్రేక్షకుల జేజేలు అందుకున్నారాయన. నలభై ఏళ్ల సుదీర్ఘ అనుభవం ఉన్న దిగ్గజ దర్శకుడు మణిరత్నం. చారిత్రాత్మక గాథ పొన్నియిన్ సెల్వన్ని సెల్యులాయిడ్ పై మలచాలనేది ఆయన డ్రీమ్ ప్రాజెక్ట్. మణిరత్నం కంటే ముందు పంతొమ్మిది వందల యాభై ఎనిమిది నుంచి పొన్నియిన్ సెల్వన్ చిత్రాన్ని రూపొందించాలని చాలామంది దర్శకులు ప్రయత్నించి విఫలమయ్యారు. తొలితరం హీరో ఎంజి రామచంద్రన్ కూడా ఈ ప్రాజెక్టు కోసం ప్రయత్నం చేసి సాధించలేకపోయారు. కానీ మణిరత్నం ఈ అద్భుతాన్ని ఆవిష్కరించారు. పొన్నియిన్ సెల్వన్ జీవిత చరిత్రని నవలగా రాసిన కల్కి కృష్ణమూర్తి రచన ఆధారంగా చిత్రాన్ని రూపొందించారు మణిరత్నం. ప్రధాన పాత్రలకు మొదటగా తెలుగు నుంచి మహేష్ బాబుని, తమిళం నుంచి దళపతి విజయ్ని సంప్రదించారట. వారు రిజెక్ట్ చేయటంతో కమల్ హాసన్, విజయకాంత్లతో చేయాలనుకున్నారని టాక్. వీరి కాంబినేషన్ కూడా కుదరకపోవడంతో విక్రమ్, కార్తీలతో రూపొందించారు. ఐశ్వర్యరాయ్ ద్విపాత్రాభినయం చేస్తున్నారు. ఓ కీలక పాత్రలో త్రిష నటిస్తోంది. రెండు భాగాలుగా తెరకెక్కనున్న పొన్నియిన్ సెల్వన్ మొదటి భాగం పిఎస్ వన్ ఐదు వందల కోట్ల భారీ బడ్జెట్తో రూపొందింది. సెప్టెంబర్ ముప్పైన వరల్డ్ వైడ్గా ప్రేక్షకుల ముందుకొస్తోంది.